అందరికీ నమస్తే అండి. ఎప్పుడు బెండకాయ ఫ్రై, బెండకాయ కూర తింటున్నారా? మరి ఇలా ఒక్కసారి బెండకాయ చారు చేశారంటో చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండు ముద్దలైతే ఎక్కువనే తినొచ్చు. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా చేయాలో. నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా 4 బెండకాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేయాలండి. తగినన్ని పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, 8 వెల్లిపాయలు, చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి అయితే మిక్సీ జాడీలో వేసేసి ముందుగా తీసుకున్న వెల్లిపాయలను ఇందులో వేసి అయితే కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ అయితే పట్టేసుకుందాం. పేస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా కచ్చాపెచ్చగా చేసేసుకుంటే సరిపోతుందండి, మొత్తం పేస్ట్గా చేయవలసిన అవసరం లేదు. ముందుగా స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైందో లేదో చూసేసుకోవాలి. గిన్నె వేడైన తర్వాత 2 చెంచాల నూనె అయితే పోయాలి. 4 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి మంచిగా ఉల్లిగడ్డలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే వేసేసుకోవాలండి. 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. బెండకాయలు అయితే మంచిగా నూనెలో ఫ్రై అయిపోయాయి. ఒక చెంచా పసుపు వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కలపాలండి. 2 నిమిషాలు అలా ఉంచుకున్న తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాలండి అల్లం వెల్లుల్లి పేస్టును. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం అయితే ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అలా ఉడికించిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, రసాన్ని పిండేసి అయితే ఇందులో అయితే పోసానండి. మీరు ఎంత పుల్లగా తింటే అంత వేసుకోవచ్చు అన్నమాట. పులిపే ఆ చింత పులిపే కాకుండా మనకు ఎక్కువ చారు కావాలంటే కొన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చు. చూడండి, చారు అయితే రెడీ కావడానికి వస్తుంది. 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. ఆలోపు పులుసు అయితే మంచిగా మసులుతుందండి. తగినంత పిండి తీసుకుందాము. నేనైతే చెంచన్నర సరిపోతుందని తీసుకున్నాను. ఇది శనగపిండి అయినా బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి.
ఇప్పుడు దీన్ని అయితే మంచిగా పిండినైతే కలిపేసుకున్నాను. ఈలోపు అయితే చారు అయితే మంచిగా మసిలిపోయిందండి. చూడండి, ఇలా మసిలితే సరిపోతుంది. మనం ముందుగా పిండినైతే తీసుకున్నాం కదా, ఈ పిండినైతే ఇందులో పోసుకోవాలి. ఒకసారి మంచిగా ఉండలు ఉండలు లేకుండా కలపాలండి. అది మూత పెట్టిన తర్వాత తీసి చూద్దాం. పులుసు అయితే మంచిగా మసిలిపోతుంది కదా. దీని పులుసు బెండకాయ పులుసు అనొచ్చు, బెండకాయ చారు అని కూడా అనొచ్చు. మనకైతే చారు అయితే తయారైపోయిందండి. ఇలా 2-3 నిమిషాలు మసిలితే సరిపోతుంది. ఫైనల్గా అయితే మనకు చారు తయారైపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. గిన్నె తీసుకొని గిన్నెలో అయితే సర్వ్ చేసుకుంటే బెండకాయ చారు అయితే మనకైతే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, గట్టినే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.